నమస్తే, welcome to Andhra farmer YouTube channel. పదహైదు రోజుల tomato మొక్కలు వేరుకుళ్ళు, కాండం కుళ్ళు రాకుండా అధికమైన పక్క కొమ్మలు వచ్చి కాండం లావుగా రావడానికి రెండు వందల లీటర్ల నీటికి ఓలియం ఫ్లెక్సీ రెండు వందల మిల్లీలు, రెడమెల్ గోల్డ్ నాలుగు వందల గ్రాములు, ప్రివెంటస్ డిఎస్ అనేది రెండు వందల గ్రాములు వాడుకుంటే ఓలియం ఫ్లెక్సీ అనేది భూమిలో ఉన్నటువంటి కీటకాలను మరియు పురుగులను నివారించడానికి ఈ ఓలియం ఫ్లెక్సీ అనేది ఉపయోగపడుతుంది. అలాగే రెడెమ్ఎల్ గోల్డ్ అనేది వేరుకుళ్ళు, కాండం కుళ్ళు వంటి రోగాలను నివారిస్తుంది. ప్రొవెంటస్ డిఎస్ అనేది కాండం లావుగా రావడానికి, మొక్క నలుపు రావడానికి, పక్క కొమ్మలు రావడానికి అయితే ఈ ప్రొవెంటస్ డిఎస్ అనేది అయితే ఉపయోగపడుతుంది. ఈ ఓలియం flexi, Ridomil gold, Proventus D S drenching చేసిన ఐదు రోజుల తర్వాత సిఎన్ అనేది ఎకరానికి ఎనిమిది నుంచి పది కేజీల డ్రిప్లో వదులుకోవాలి. ఈ సిఎన్ అనేది డ్రిప్లో వదులుకుంటే చెట్టు యొక్క కాడ లావు అవ్వడానికి, చెట్టు కాంతివంతంగా మెరుగు అవ్వడానికి ఈ సిఎన్ అనేది ఉపయోగపడుతుంది. ఈ సిఎన్ అనేది వదిలిన రెండు రోజుల తర్వాత కింగ్ డాక్సా, క్రాఫ్ట్ ఎస్పి, చమ్కీలా, సాఫ్ స్ప్రే చేసుకుంటే పురుగు, దోమ, సురుగులు, నల్లమచ్చ వంటి రోగాల నుంచి బయటపడి చెట్లు ఆరోగ్యవంతంగా, కాంతివంతంగా మెరుగవడానికి కింగ్ డాక్సా, క్రాఫ్ట్ ఎస్పి, చమ్కీలా, సాఫ్ ఉపయోగపడుతుంది. ఈ కింగ్ డాక్సా, క్రాఫ్ట్ ఎస్పి, చమ్కీలా స్ప్రే చేసిన రెండు రోజుల తర్వాత పన్నెండు అరవై ఒకటి డ్రిప్పులో వదులుకున్నట్లయితే, ఎకరానికి ఎనిమిది కేజీల చొప్పున డ్రిప్పులో వదులుకున్నట్లయితే అధికమైన పక్క కొమ్మలు వచ్చి చెట్టు నలుపు రావడానికి ఉపయోగపడుతుంది. ఇక్కడ చెప్పిన మందులు, ఎరువులు వాడుకున్నట్లయితే మొక్కలను ఆరోగ్యవంతంగా మెరుగుపరుచుకోవడానికి, మొక్కలప్పటి నుంచి చెట్టు నాణ్యతగా ఉండి కాంతివంతమయ్యి మంచిగా ఈల్డింగ్ రావడానికి మొట్టమొదటి అడుగుగా ఈ spraying, డ్రిప్ ఎరువులు అయితే ఉపయోగపడుతూ ఉంటాయి.